Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. చేతిలో మామిడికాయ పట్టుకుంది ఏందని చూస్తుర్రా? అయితే ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టుకుందామని మామిడికాయలు తెచ్చుకున్నాము. మనకు ఎప్పుడు ఎండాకాలం సీజన్లోనే దొరుకుతాయి కదా మామిడికాయలు, అందు గురించే మనము ఇంట్లోనే తయారు చేసుకోవాలి, బయటకు బయట తీసుకోవద్దు. బయట తీసుకుంటే వాళ్ళు ఎట్లా చేస్తారో ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే మంచిగా రెడీ చేసుకు మనం తయారు చేసుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లా పెద్ద పెద్దవి తీసుకోవాలి, పొరుసు తొక్కుకు పెద్దవి తీసుకోవాలి, చిన్నవి కాదు. ఇట్లా పెద్దవి తీసుకుంటే మనకి పొరుసు అనేది మంచిగా వెళ్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇవి మనము పొట్టు తీసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడు మనము ఈ పొట్టు తీసుకుందాం. మీది ఇట్లా ఇట్లా పొట్టు తీసేది తీసి పట్టుకొని ఇట్లా తీసుకోవాలి. పొట్టు ఇట్లా మొత్తం తొక్క మీది తీసేయాలి. తొక్క మీద తీసేస్తేనే మనకి పొరుసు కొట్టస్తుంది, లేకపోతే కొట్టరాదు. ఈ పొట్టుతోని కొట్టినామనుకో తొక్క అనేది చేసేది ఉంటుంది, మంచిగా ఉండదు. ఇట్లా తీసుకోవాలి. నేను ఇవన్నీ తీసుకున్నాక మీకు మళ్ళీ చూపెడతా. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్నాం కదా మీదంతా, ఇట్లా తీసుకోవాలి. పొట్టు మంచిగా తీసుకున్న తర్వాత ఇట్లా ఒకటి కత్తి పట్టుకొని ఇట్లా కొట్టాలి. ఇట్లా కొడితే మనకి పొరుసులాగా వస్తుంది అన్నట్టు. ఇట్లా కత్తులు పెద్దవి లేవు, చిన్నవి ఉన్నాయి. ఇట్లా మనకు చేతిలో పట్టే అంత ఇట్లా కొట్టుకోవాలి. ఇట్లా మనకు చేతిలో ఆగుతుంది కదా, ఇట్లా అలకగా ఉంటుంది కాబట్టి ఇట్లా కొట్టుకోవాలి. ఇట్లా మంచిగా సన్నంగా కొట్టుకోవాలి, మరి దొడ్డుకు దొడ్డుగా ఉండ ఉండద్దు. ఇట్లా మంచిగా కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఇది మనము ఇట్లా మా ఒక గిన్నెలో ఇట్లా తీసుకోవాలి. ఇట్లా అయ్యో చూసిరా, ఇట్లా వచ్చేస్తుంది మంచిగా పొరలు పొరలుగా. ఇట్లా మనం కొట్టిన తర్వాత ఇట్లా వస్తుంది అన్నట్టు. చూసిరా, ఇట్లా పొరుసు తొక్కు అన్నది ఇట్లనే కట్ చేసుకోవాలి. మనకి ఇలా పెద్దగా కట్ చేసుకోవద్దు. ఇలా మళ్ళీ పెద్ద పెద్దగా ఉంటాయి అనుకో, మళ్ళీ కత్తి పట్టి చిన్నగా కట్ చేసుకోవాలి సన్నం. ఇట్లా ఇట్లనే మన దగ్గర ఉన్నాయి అన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ చూపెడతాం. చూసిరా, మనం కొట్టుకున్న పొరుసు ఎట్లా వచ్చిందో ఇట్లా ఉండాలన్నట్టు. ఇట్లుంటే మనకి పొరుసు తొక్కు మంచిగా ఉంటుంది. మగ ఇట్లా ఇట్లా ముద్దకు ముద్ద ఉండద్దు, ఇట్లా పొడుగు ఉండాలి. ఇట్లా పొడుగుంటే మనకి మాగినా కానీ ముక్క అన్నది ఇరిగిపోకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. లేకపోతే చిన్నగా కట్ చేసుకుంటాం అనుకో, ఇట్లా గుజ్జు గుజ్జు అవుతుంది, మంచిగా ఉండదు, పొరుసు తొక్కు మంచిగా ఉండదు. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది నేను జోకిచ్చుకత్తా, ఎంత అవుతుందో అన్నది చూసిన తర్వాత ఉప్పు కలిపేటప్పుడు మళ్ళీ చూపెడతాను.
మనము ఈ పొరుసు జోకిచ్చుకొచ్చిన మూడు కిలోలన్నర అయ్యింది. చూసిరా, మనకు పదమూడు కాయలు మూడు కిలోలన్నర అయింది పొరుసు. ఇప్పుడు నేను ఉప్పు వస్తున్నా, కిలోకి పావు కిలో కదా, ఇప్పుడు పోను కిలో ఉప్పు వస్తున్నా. ఇది అర్ధ కిలో అవుతుంది. తర్వాత మళ్ళీ సగం కొంచెం తక్కువనే పోస్తా ఉప్పు మళ్ళీ, ఎందుకంటే ఇసమైతే మంచిగా ఉండదు. ఇది ఒక్కటి పోసి మళ్ళీ సగం పోతున్నా.
పోసి మంచిగా కలుపుకుందాము. మనము పోసి పెట్టేటప్పుడు మనము కారం కలుపుకుంటాం కదా, అప్పుడు చూసి మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు. మళ్ళీ ఒకటేసారి పోసినాం అనుకో ఈసం అవుతుంది, మంచిగా ఉండదు. ఇట్లా మంచిగా కలిపి ఇది ఊరాలి, ఊరితే మంచిగా ఉంటుంది. మనం ఊరకముందే పోసి పెట్టినాం అనుకో మంచిగా ఉండదు తొక్కు అనేది. మంచిగా ఊరాలి, ఊరితే మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా మంచిగా కలిపి ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక మంచిగా ఒక ప్లాస్టిక్ దాంట్లో కద్దు కానీ ఒక స్టీల్ గిన్నెలకి ఎత్తి పెట్టుకుంటా. ఇప్పుడు ఉప్పు కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్టీల్ దాంట్లోకి తీసుకుందాము. ఇట్లా స్టీల్ దాంట్లో వేసి పెట్టుకోవాలి. మనకు ప్లాస్టిక్ది అద్దు, ఒక కాసుదైనా సరే మడతమనైనా సరే, నా దగ్గర మడతమని లేదు కాబట్టి ఇది తెచ్చుకుంటున్నా. ఇట్లా స్టీల్ దాంట్లో అయినా ఏం కాదు, కాకపోతే ఇట్లా సిమెంట్ దాంట్లో వేసుకోవద్దు, ఎందుకంటే పులుపు కదా, కొరుకుతుంది అంత, మంచిగా ఉండదు. ఇట్లా అంతే. ఇది రెండు రోజుల దాకా ఊరాలి. మంచిగా ఊరితే తొక్కు అనేది మంచిగా ఉంటుంది. మనం పోసి పెట్టినా కానీ తొక్కు నూనెకు పట్ట నూనె పట్టదు అన్నట్టు. లేకపోతే ఇప్పుడే పోసి పెట్టినాం అనుకో అంత నూనె నూనె ఉంటుంది, మంచిగా ఉండదు. ఇది రెండు రోజుల దాకా ఊరాలి. ఊరినాక నేను మళ్ళీ పోసి పెట్టేటప్పుడు చూపెడతాను మళ్ళీ.
Three days later.
ఇప్పుడు రెండు రోజులు అయింది కదా, మనకు తొక్కు ఊరిందో లేదో చూసుకుందాము. చూడుర్రి ఒకసారి, మంచిగా ఊరింది. ఇట్లా ఊరాలన్నట్టు, ఊరితేనే మనకి తొక్కు అనేది మంచిగా ఉంటది. ఊరకపోతే అప్పటిదప్పుడే పెట్టుకుంటాం అనుకో అంత నూనె నూనె ఉంటది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా ఊరింది, ఇట్లా ఊరాలి మనకి. ఇట్లా ఒకసారి కలుపుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని మనము దీనికి పోపు పెట్టుకుందాం. ఇక ఇప్పుడు మనము తొక్కుకు పోసి పెట్టుకుందాము. ఈ గిన్నె తీసుకున్నా నేను. మనము పల్లి నూనె పోసుకోవాలి. పల్లి నూనె అయితేనే తొక్కు అనేది మంచిగా ఉంటుంది. ఈ నూనె తీసుకోవాలి. మనకు ఇది పొరుసు మూడు కిలోలు కదా, ఒక అర్ధ కిలో పోసుకుందాం నూనె. మళ్ళీ బాగా నూనె ఉంటే కూడా నూనె నూనె ఉంటుంది. ఒక అర్ధ కిలో అయితే సరిపోతుంది. అర్ధ కిలో పోసిన అర్ధ కిలో కొంచెం ఎక్కువనే అవుతుంది. ఇక మనకు ఆ పాకెట్లో సగం పోసిన. ఇప్పుడు ఈ నూనె అనేది మంచిగా మరగాలి. మరుగుతేనే తొక్కు అనేది మంచిగా ఉంటుంది. లేకపోతే మనం వెంటనే అన్ని వేసినాం అనుకో అంత నూనె నూనె ఉంటుంది, తొక్కు అనేది మంచిగా ఉండదు. ఇది ఇప్పుడు మంచిగా వేడిగానిద్దాం, నూనె మంచిగా మసలాలి. ఇప్పుడు నూనె మంచిగా వేడైంది కదా, మెంతులు వేసుకుందాం. ఈ కప్పు మూడు కిలోలకి సరిపోతాయి మెంతులు. బాగా వేసుకుంటే చేసేది ఉంటాయి, మంచిగా ఉండదు. మెంతులు అనేది మంచిగా వేగాలి, కొంచెం సేపు వేగనిద్దాం. ఎందుకంటే మెంతులు మంచిగా నూనె లేగితేనే చేసేది అనేది రాదు, లేకపోతే అంత చేసేది ఉంటుంది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. మంట తక్కువ పెట్టుకోవాలి. ఫస్ట్ నూనె వేడి చేసుకున్నాక మనం మంట తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, మంచిగా వేగినాయి. మనం అన్ని వేసే వరకు మంచిగా మాడిపోతాయి అన్నట్టు. మనం ముందుకు ముందే మాడగొట్టుకోవద్దు. తర్వాత ఇప్పుడు సగం కప్పు ఆవాలు,
ఆవాలు కొంచెం ఎక్కువ ఉంటే పొరుసు తొక్కు కదా మంచిగా ఉంటుంది. ఇవి మంచిగా వేగనిద్దాము. ఈ ఆవాలు అన్నది మంచిగా చిటపటలాడాలి, లేకపోతే మనము వేయంగానే అన్ని వేసినాం అనుకో ఆవాలు అన్నది ఏగయి మంచిగా చేసే మంచిగా వేయకపోతే కూడా చేసేది వస్తుంది, మంచిగా ఉండదు. ఆవాలు అనేది మంచిగా వేగాలి నూనెలో, లేకపోతే మంచిగా ఉండదు. మంచిగా వేగాలి, ఇట్లా చిటపటలు ఆడాలి. ఇంకా చిటపటలు ఆడితే మనకు ఆవాలు వేగినట్టు అవుతుంది. ఇప్పుడు ఆవాలు వేగినాయి చూసారా, మంచిగా వేగినాయి. ఆవాలు మెంతులు కూడా మంచిగా వేగినాయి. మనకి ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత జీలకర్ర వేసుకుందాం, సగం కప్పు. ఇది పల్లి నూనె కదా, కొంచెం పొంగుతుంది, అందుకే మనము మంట తక్కువ పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. ఒకటేసారి వేసినాం అనుకో అన్ని పొంగుతుంది, నూనె అంతా పోతుంది. నేను వక్క తొక్కు కూడా పెట్టిన ఇదే పద్ధతిలో, సేమ్ ఇదే పద్ధతిలో పెట్టిన, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి, మంచిగా ఉంటుంది. అట్లనే చేసుకోరు మీరు కూడా. నేను చెప్పిన పద్ధతి కొలతల కొద్ది చేసుకుంటే తొక్కు కూడా సంవత్సరం దాకా మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాదు, మళ్ళీ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా మంచిగా వేగినాయి, జీలకర్ర ఆవాలు మెంతులు మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఎల్లిపాయలు ఇట్లా వక్కలు చెక్కలు చేసుకోవాలి. ఈ కప్పు వేస్తున్నా, కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి, లేకపోతే ఒకటేసారి వేసినాం అనుకో నూనె అనేది పొంగుతుంది అన్నట్టు, పొంగనీయద్దు. చూసిరా, మనం అవి వేయంగానే ఎల్లిపాయలు వేయంగానే పొంగుతుంది. మనం ఒకటేసారి వేసినాం అనుకో నూనె అంతా పైకి వచ్చి నూనె పోతుంది అన్నట్టు. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి ఇట్లా. మళ్ళీ ఎల్లిపాయలు కూడా మాడనీయద్దు, మాడిపోతే అంత మాడు మాడు ఉంటుంది, మంచిగా ఉండదు తొక్కు. మనం ఇక ఇది కొంచెం అంత వేడైంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు వేయించుకోవాలి కొంచెం కొంచెం. చూడండి పొంగుతుంది, పొంగద్దు. ఇక మనం ఒక్కటేసారి వేసినాం అనుకో ఇట్లా మీరు కట్ చేస్తుంది, నూనె అంతా పోతుంది. ఇక మనం ఇప్పుడు మన దగ్గర ఉన్నది కూడా మొత్తం వేసేసుకుందాము. వేసుకొని తొందరగా ఇట్లా కలుపుకుందాము, ఇట్లా తింపుకుంటూ కలుపుకోవాలి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసినాం కదా, ఎక్కువ పొంగుతలేదు. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటే పొంగది. మనం ఒకేసారి వేసినాం అనుకో పొంగుతుంది, నూనె అంతా పోతుంది అన్నట్టు. ఇక మనకు నూనె పోయినాక తొక్కు ఏముంటుంది, మంచిగా ఉండదు. మళ్ళీ పొంగితే కూడా తొక్కు అనేది టేస్ట్ ఉండదు. కూరలు కూడా మనము పొంగుతాయి కదా, కొంచెం టేస్ట్ ఉంటాయా, ఉండయి. సేమ్ అట్లనే తొక్కు కూడా అంతే, నూనె పొంగితే తొక్కు అనేది టేస్ట్ మంచిగా ఉండదు. ఇది ఇప్పుడు మంచిగా ఏగిపోయినాయి అన్నీ, చూసిరా మంచిగా ఏగినాయి. మనకు ఈ ఎల్లిగడ్డలు కొంచెం ఇట్లనే ఉండాలి, నూనె వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికి మంచిగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇంట్లోనే మనం ముందుకు ముందే అన్ని ఇట్లా గోలించుకుంటాం అనుకో మాడిపోతుంది, అప్పటి వరకు మంచిగా ఉండదు. ఇది ఇప్పుడు మళ్ళీ మంచిగా చల్లార పెట్టుకుందాము, సాయంత్రం దాకా చల్లార పెట్టుకుందాం ఇది. ఎందుకంటే చల్లారితేనే తొక్కు మనకు సంవత్సరం దాకా మంచిగా ఉంటుంది. లేకపోతే వేడి మీద వేసినాం అనుకో తొక్కు తొందరగా బూజు పడుతుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇది మనం చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు మనకు నూనె చల్లారింది కదా, మంచిగా చల్లారింది. మనకు ఈ ఆవాలు జీలకర్ర ఇవన్నీ మంచిగా కరెక్ట్ సరిపోయినాయి. మనకు అవేంటి
ఎల్లిపాయలు వేసినాం కదా, ఎల్లిపాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఈ మసాలాలు వేసుకుందాము. ఇది మూడు కిలోలు పొరుసు కదా, ఈ గ్లాసు మూడు కిలోలు పొరుసు. ఇది ఈ గ్లాసు ఆవపిండి సరిపోతుంది. ఆవపొడి, ఆవపిండి అనొచ్చు, ఆవపొడి అనొచ్చు. మనం ఎక్కువ అయినా పోసుకోవచ్చు, కొద్దిగంత పోస్తా. బాగుంటే కూడా ఆవపొడి ఎంత ఉంటే అంత కమ్మగా ఉంటుంది తొక్కు. తర్వాత కొద్దిగంతనే మెంతుల పొడి, బాగా వేసుకోవద్దు మెంతుల పొడి, చేదు ఉంటుంది, కొంచెం అంతా సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే చేదు చేదు ఉంటుంది, మంచిగా ఉండదు తొక్కు. మనకి ఇక సంవత్సరం దాకా ఉంటుంది కాబట్టి చేదు ఉంటే మనం తినలేము కదా. ఇప్పుడు ఎల్లిపాయలు కొద్దిగా ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే మనకి తొక్కులో మాగుతాయి కదా, తినేటప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లంగా కారం కారంగా మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకోవాలి కొన్ని, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ మూడు కిలోలకు పొరుసుకి ఒక గ్లాసున్నర కారం పోసుకుందాము. ఇందులో ఉప్పు కలవలేదు కారము. తర్వాత అంటే ఈ అర్ధ కిలోకు కొంచెం తక్కువ అన్నట్టు, మూడు అర్ధ పావులు సరిపోతుంది. మూడు అర్ధ పావులు అయితే కారం సరిపోతుంది. మనం కొలతల కొద్దీ పోసుకోవాలి, కారం అయినా ఉప్పు అయినా కానీ కరెక్ట్ కొలతల కొద్దీ పోసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మంచిగా కలుపుకోవాలి ఇట్లా. మనకి ఇది మూడు కిలోలే కాబట్టి నూనె అయినా కానీ అర్ధ కిలో అయితే సరిపోతుందని అర్ధ కిలో పోసిన. ఇక మళ్ళీ మనకి మాగినాక నూనె ఎంత ఉన్నది అన్నది అర్థమవుతుంది అప్పుడు మనకి కరెక్ట్ సరిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనకి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది కదా, ఊరికే బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా మనకు కొంచెం కష్టం అవుతుంది కానీ ఇంట్లోనే తయారు చేసుకొని సంవత్సరం దాకా తినుర్రి, మంచిగా ఉంటుంది. బయట ఆరోగ్యంగా మంచిగా ఉండయి, ఆరోగ్యాలు మంచిగా ఉండయి, వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఇందులోకి పొరుసు వేసేసుకుందాం, కొంచెం కొంచెం ఇట్లా వేసుకుందాం. ఇట్లా మనకు ఊరింది కదా మంచిగా, ఇట్లా నూనె కూడా ఈ పొరుసుకు ఎక్కువ పట్టుకోదు, మంచిగా ఉంటుంది. మనం అప్పటికప్పుడే పోసి పెట్టినాం అనుకో అంత నూనె నూనె ఉంటుంది, మంచిగా ఉండదు. ఇది మంచిగా కలుపుకుందాము, చేయితో కలుపుకుందాము. చేయితోనైతే మంచిగా కలపడుతుంది మనకి, గంటలతో మనకు కలపరాదు. ఇట్లా మంచిగా నీళ్ళు నీళ్ళు ఉన్నది కానీ కలిపినాక మంచిగా అవుతుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్నాం కదా, చూసిరా మంచిగా కలుపుకున్నాము. మనకి పలచగా నీళ్ళు నీళ్ళు అనిపించింది కదా, మనము ఈ మసాలాలు కారం అన్ని కలుపుకున్నాక మంచిగా చిక్కగా అయింది చూసిరా. ఇట్లా మంచిగా చిక్కగా అవుతుంది. మనము అయ్యో నీళ్ళు నీళ్ళు ఉంది ఎట్లా అని భయపడే అవసరం లేదు. మనకి మా మసాలాలు మంచిగా కలిసినాక చిక్కగా అవుతుంది. మళ్ళీ ఇది ఒక రెండు రోజుల తర్వాత మంచిగా నూనె ఊరితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఇక మంచిగా. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదా మనము ఇయ్యాలనే పోసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం నూనె అన్నది కనబడది. ఒక రెండు రోజుల తర్వాత అయితే మంచిగా కనబడుతుంది. ఇప్పుడు ఇది మనము మడత మళ్ళీ ఎత్తుకుందాము. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటే వేసుకోర్రు. ఇట్లా
ఇది తొక్కు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుర్రి, మనకి ఒక వచ్చే వరకు పెట్టుకోండి, లేకపోతే దేవుని రూమ్ ఉంటే దేవుని రూమ్లో పెట్టుకోండి. తొక్కుడు తలగద్దు, తొక్కుడు తలిగితే బూజు పడుతుంది, తొక్కు అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది, మనకు సంవత్సరం దాకా నిలువ ఉండదు అన్నట్టు. మనకు మనం మంచిగా ఉన్న మంచి పక్కకు పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. స్నానం చేసినాకనే తొక్కు తీసుకోవాలి, మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడే ముట్టద్దు తొక్కు కూడా. ఇట్లా మంచిగా ఎత్తుకుందాం ఈ మడత మళ్ళీ. చూసిరా మన మామిడికాయ పొరుసు పచ్చడి ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అయితే మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి, బయటకు వెళ్ళి తెచ్చుకొని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకండి. కొంచెం పని ఎక్కువ అవుతుంది కానీ మనకే ఇంట్లో మంచిగా టేస్ట్ సూపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది ఒక పక్కకు పెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ తొక్కులలో పెట్టుకోకండి. దేవుని రూమ్లో కానీ ఒక వచ్చే వరకు కానీ పెట్టుకొని స్నానం చేసేటప్పుడు స్నానం చేసినాకనే తొక్కు తీసుకోండి, స్నానం చేయకముందు తీసుకోకండి. ఇట్లా బట్ట కట్టుకోవాలి మనము, గాలి పోకుండా ఇట్లా బట్ట కట్టుకొని మనము ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా గాలి పోతే ఎండిపోతుంది తొక్కు అన్నది, మంచిగా ఉండదు. ఇట్లా బట్ట కట్టి మళ్ళీ దీని మీదకి వెళ్ళి మనము మూత పెట్టుకోవాలి. మడత మన మూత ఉంటుంది కదా, అది పెట్టుకోవాలి. అట్లయితే ఇక మనకు గాలి పోదు, మంచిగా సంవత్సరం దాకా తొక్కు మంచిగా ఉంటుంది ఎండిపోకుండా. లేకపోతే ఇట్లనే వదిలేసినాం అనుకో ఎండిపోతుంది. ఇట్లా కట్టి మనం ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా గాలి పోకుండా కట్టుకోవాలి. చూసిరా, ఇట్లా కట్టుకోవాలి. ఏదైనా బట్ట సరే, మంచి బట్ట ఉంటే సరిపోతుంది. ఇట్లా కట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన పుల్ల పుల్లటి మామిడికాయ పొరుసు పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.